అందరికీ నమస్కారం. ఈరోజు గౌరవనీయులు మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రవాణా మరియు క్రీడా శాఖ మాత్యులు అయినటువంటి శ్రీ మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి గారు అలాగే హరితా మేడం గారి పెళ్లి రోజు సందర్భంగా మన ప్రేమాలయ ఆశ్రమానికి విచ్చేసినటువంటి ఏపీఆర్టీసీ శ్రీను గారు, అలాగే మిగతా తెలుగుదేశం ప్రతినిధులు, అలాగే గౌరవనీయులైనటువంటి తెలుగుదేశం సభ్యులకు అందరికీ కూడా నమస్కారం తెలియజేసుకుంటూ, అలాగే మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి గారికి మన ప్రేమాలయ నిరాశ్రయుల అయినటువంటి మన అందరి తరపున కూడా పెళ్లి రోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
దీంట్లో ఫోటోలు తీసినవి.
కొద్దిగా వెనక్కి రమ్మా, వెనక్కి వచ్చేయ్.
రా స్వామి, పట్టుకుని.
అన్నదాన కార్యక్రమం చేయాలి. అక్కడే బయట బయట చేస్తా. అన్నం తీసుకో అది. ఈ దినము మా ప్రియతమ నేత, మన రాష్ట్ర రవాణా యువజన శాఖ మంత్రివర్యులు మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి గారి యొక్క వివాహ వార్షికోత్సవం సందర్భంగా ఈరోజు కడప నడిబొడ్డున గల ప్రేమాలయ నిరాశ్రయుల వృద్ధాశ్రమం నందు వృద్ధులకు అన్నదాన కార్యక్రమం చెప్పడం జరిగినది. మా యొక్క మంత్రివర్యులు ఇంకా అనేక మంచి మంచి పదవులు ఆశించి మా యొక్క ఆంధ్ర రాష్ట్రానికి ఆయన యొక్క సేవలు విస్తృతంగా పనిచేసి ప్రభుత్వాన్ని మంచి పేరు తెస్తారని ఆశిస్తున్నాం.
రాయచోటి ముద్దుబిడ్డ రవాణా శాఖ మంత్రి శ్రీ మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి గారి ఈరోజు పెళ్లి దినోత్సవం సందర్భంగా కూడా ఈరోజు కడప నగరంలోని జెడ్పీ ప్రాంగణంలో నిరాశ్రయులకు కూడా అన్నదాన కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈరోజు ఆయన వార్షికోత్సవం, ఇలాంటి వార్షికోత్సవాలు ఎన్నో జరుపుకోవాలని చెప్పేసి ఇంకా ఎన్నో ఉన్నత పదవులు కూడా అధిరోహించాలని చెప్పేసి కూడా కోరుకుంటూ మనస్ఫూర్తిగా ఇలాంటి అనాథాలకు కానీ వీళ్ళకి కానీ అన్నదాన కార్యక్రమం చేపట్టడం కూడా చాలా మంచి కార్యక్రమం. రానున్న కాలంలో ఇంకా ఇలాంటి ఎన్నో కార్యక్రమాలు చేపడుతూ ఆయన ఇంకా ఎన్నో ఉన్నత శిఖరాలకు కూడా వెళ్ళాలని చెప్పేసి కూడా మేము ఆశిస్తున్నాం.